అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో చీలికలు స్టార్ట్ అయినాయి అనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అసలు ఈ చీలికలేంది, అసలు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలకు ఎందుకు ప్రోటోకాల్ ఇస్తలేరు? చాలా మంది కీలకమైనటువంటి వ్యక్తులకు ప్రోటోకాల్ ఇష్యూ వస్తున్నది. అంతేందుకు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ప్రోటోకాల్ ఇష్యూనే, అట్లనే కాంగ్రెస్ మంత్రులకు ప్రోటోకాల్ ఇష్యూనే, ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు కూడా ప్రోటోకాల్ ఇష్యూలు, కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీలకు ప్రోటోకాల్ ఇష్యూలు. అసలు ఎందుకు ప్రోటోకాల్ పాటిస్తలేరు అంటే కావాలనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళకి వీళ్ళకే ప్రోటోకాల్ ఇవ్వండి, ఓ వీళ్ళకు ఫలానోళ్ళకు ప్రోటోకాల్ ఇవ్వద్దు, యో నా వాళ్ళకే ప్రోటోకాల్ ఇయ్యరి, మిగతా వాళ్ళకు ప్రోటోకాల్ అవసరం లేదని చెప్పి రేవంత్ రెడ్డి ఏమైనా చెప్పిండా? ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయా? లేకపోతే కావాలనే కొంతమందిని టార్గెట్ చేసి మరి ఏమైనా ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుర్రా? అసలు కాంగ్రెస్లో ఏం నడుస్తుంది? అసలు ప్రభుత్వంలో పెద్ద ఎత్తున చీలికలు స్టార్ట్ అయినాయి అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఆ చీలికలు ఏంది మీరు చూడండి, ఇప్పటి నుండి కాదు, 2020 నుండి నడుస్తున్నటువంటి చర్చ ఇదే. 2020లో పిసిసి అధ్యక్షుడు అయ్యిండు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్. ఆ రోజు పిసిసి అధ్యక్షుడు. రేవంత్ రెడ్డికి పిసిసి ఇచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్లు చాలా మంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఇలాంటి చాలా మంది సీనియర్ లీడర్లు అలిగిర్రు. రేవంత్ రెడ్డికి ఎట్లిస్తారు, రేవంత్ రెడ్డి ఏమైనా సీనియర్ లీడరా, ఆయన టీడీపీ నుండి వచ్చినటువంటి వ్యక్తి కదా, టీడీపీ పార్టీ అంటే మన పడనే పడదు, ఆంధ్ర పార్టీ కదా, ఆయన ఆ పార్టీలకి వెళ్ళి ఈ పార్టీకి వచ్చిండు, ఆయనకి మన అడ్మినిస్ట్రేషన్ తెలుసా, ఏమైనా అధికార పార్టీలో ఉన్న మంత్రి పదవులలో ఉన్నాడా, లేకపోతే ఆయన పార్టీకి మన పెద్ద లేకున్నాడా, ఆయన ఇప్పుడిప్పుడే రాజకీయాల్లోకి వచ్చిండు, అప్పుడే మీరు పీసీసీ ఎట్లా ఇస్తారు, మేము రాజకీయ పండితులం, మేము రాజకీయాల్లో 30 సంవత్సరాలు 40 సంవత్సరాల నుండి ఉన్నటువంటి వ్యక్తులం, మాకెందుకు ఇయ్యరు మీరు పీసీసీ, మేము కనబడతలేమా, మేము మనుషులం కాదా అని చెప్పి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్లు కాంగ్రెస్ హైకమాండ్ని తప్పు పెట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. హైకమాండ్ని పొట్టు పొట్టు విమర్శించేటటువంటి కార్యక్రమం కూడా చేసినారు. కొంతమంది అయితే రాజగోపాల్ రెడ్డి లాంటి కొంతమంది అయితే అసలు నేను రేవంత్ రెడ్డి కింద పనిచేయలేను, నా వల్ల కాదు, రేవంత్ రెడ్డి ఏమైనా పెద్ద లీడరా, మా అన్నకు రావాల్సినటువంటి పీసీసీ పదవి రేవంత్ రెడ్డి కొట్టేసిండు, నేను రేవంత్ రెడ్డి కింద ఉండనని చెప్పి ఆయన ఏకంగా మునుగోడు ఎమ్మెల్యేకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీ నుండి పోటీ చేసి ఓడిపోయింది. ఇవన్నీ మనం చూసినాం. పాడి కౌశిక్ రెడ్డి కూడా అంతే, నేను రేవంత్ రెడ్డి కింద పనిచేయనని చెప్పి అలిగి వెళ్ళిపోయింది. ఇంకొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు కూడా రేవంత్ రెడ్డి పీసీసీ ఉంటే మా వల్ల కాదని చెప్పి చాలా మంది రాజీనామాలు చేసి వెళ్ళిపోయినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. సరే, ఇదంతా పక్కన పెడితే కాంగ్రెస్లో చీలికలేంది, అసలు ఎక్కడ చీలిపోయినాయి కాంగ్రెస్ పార్టీలో అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వర్గం. ఒకటేమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సపరేట్ జోన్, ఆయనది ఒక వర్గం. తర్వాత తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిది ఒక సపరేట్ జోన్. అట్లనే కాంగ్రెస్లో సీనియర్ లీడర్లది ఒక సపరేట్ జోన్, జూనియర్ లీడర్లది ఒక సపరేట్ జోన్. ఇదే కాంగ్రెస్లో మంత్రులది ఒక్కొక్క జోన్. ఉత్తమ్ కుమార్ రెడ్డిది ఒక వర్గం, తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డిది ఒక వర్గం, జూపల్లి కృష్ణారావు గారిది ఒక వర్గం, సీతక్క గారిది ఒక వర్గం, కొండా సురేఖ గారిది ఒక వర్గం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిది ఒక వర్గం. ఇట్లా వర్గపోరు స్టార్ట్ అవుతున్నాయట. ఎవరి వర్గం వాళ్ళ ఒక బలగాన్ని తయారు చేసి పెట్టుకుంటారు కాంగ్రెస్ పార్టీలో. ఏ మా వాళ్ళు అంటే మా వాళ్ళు, మా వాళ్ళ జోలికి ఎట్లా వస్తావు అంటే మా వాళ్ళ జోలికి ఎట్లా వస్తావు, లేదు లేదు కొండా సురేఖ మా మంత్రి శాఖలో ఎందుకు ఏలు పెడుతుంది, కొండా సురేఖది మంత్రి శాఖ వేరే కదా, నా శాఖలోకి ఎందుకు వస్తుందని చెప్పి ఇంకొకరు, లేదు లేదు నువ్వు నా శాఖలోకి ఎట్లా వస్తావు అని చెప్పి ఇంకొకరు. ఈ శాఖల పంచాయతీలు కూడా అవుతున్నాయట. మంత్రులకు మంత్రులకు గొడవలు అవుతున్నాయి, పంచాయతీలు అవుతున్నాయి అనేది కూడా కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. సరే, ఇది అంతా పక్కన పెడితే అసలు తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి పెద్ద చర్చ ఏంటంటే D.CM, డిప్యూటీ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎంని చూసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకన్నా భయపడుతుండా, ఏమన్నా వణికిపోతుండా? ఎందుకు భట్టి విక్రమార్క అంటే రేవంత్ రెడ్డికి అంత భయం? భట్టి విక్రమార్కకి ఎందుకు ప్రోటోకాల్ ఇస్తలేరు? బట్టనను చూసి ఎందుకు ప్రభుత్వం మీన్స్ రేవంత్ రెడ్డి ఎందుకు భయపడుతున్నాడు? భట్టి విక్రమార్కని కావాలనే టార్గెట్ చేస్తున్నా, భట్టి విక్రమార్కని కావాలని ఇబ్బంది పెడుతుర్రా? బట్టన ఏం తప్పు చేసిండు? బట్టన పని బట్టన కరెక్ట్ చేస్తుంది కదా, మరి కావాలనే అధికారులు ఎందుకు ప్రోటోకాల్ ఇస్తలేరు? బట్టన విషయంలో ప్రోటోకాల్ ఎందుకు మిస్ అవుతుంది? అందరు ఎందుకు బట్టను ఇబ్బంది పెడుతున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. మీరు చూడుర్రి, బట్టన్న మొన్న వరంగల్కి సంబంధించినటువంటి ఒక మీటింగ్ జరిగింది. ఏదో ఎలక్ట్రిక్ బస్సులకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏదో మీటింగ్ జరిగితే అక్కడ బట్టనకు సంబంధించినటువంటి అంశం మనం చూసేటటువంటి ప్రయత్నం చేసినాం. బట్టన అక్కడికి పోతే బట్టన ఫోటోనే లేదు. ఆయన తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఆయన ఫోటో ఎలక్ట్రిక్ బస్సులకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పెద్ద ఫోటో వేసుకున్నారు, సీతక్క గారి ఫోటో వేసుకున్నారు, కొండా సురేఖ గారి ఫోటో వేసుకున్నారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల ఫోటోలు వేసుకున్నారు, ఎమ్మెల్సీల ఫోటోలు వేసుకున్నారు, ఇటు సైడ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటోలు వేసుకున్నారు, పొన్నం ప్రభాకర్ గారి పెద్ద ఫోటో వేసుకున్నారు. కానీ తెలంగాణకి ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం ఫోటోనే లేదు, అసలు బ్యానర్ మొత్తం పైన లేదు, ఫోటో అనేది లేనే లేదు. నేను ఒక వీడియో కూడా చేసేటటువంటి ప్రయత్నం చేసిన, ఆ వీడియో మీరు చూడొచ్చు, కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తా. బట్టనను అవమానించారని చెప్పి కూడా ఒక వీడియో చేసిన. అసలు ఆయన ఫోటో లేనే లేదు. ఆయన తెలంగాణకు ఉప ముఖ్యమంత్రి కదా, మీరు అన్ని ఫోటోలు పెట్టుకున్నప్పుడు D.CM ఫోటో కూడా పెట్టుకోవాలి కదా, I mean deputy CM photo కూడా పెట్టుకోవాలి కదా. తెలంగాణ రాష్ట్రానికి చిన్న ముఖ్యమంత్రి కదా, డిప్యూటీ సీఎం అంటే ఏంది? ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి ఒకవేళ వేరే బిజీ షెడ్యూల్లో ఉంటే ముఖ్యమంత్రి పోస్టుని, ఆ బాధ్యతని పూర్తి స్థాయిలో నిర్వహించేటటువంటి వ్యక్తి డిప్యూటీ ముఖ్యమంత్రి కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు లేరు, విదేశ పర్యటనలో ఏదో టూర్ బిజీలో ఉన్నాడు, ఏదో IT companies ఇవ్వడంలో ఇంకోటి ఇంకోటి బిజీలో ఉంటే ఆ పూర్తి కార్యవరణ మొత్తం, ఆ కార్యాచరణ మొత్తం చేయాల్సింది D.CM, డిప్యూటీ సీఎం అంటే బట్టన్న. కానీ ఆ బట్టన్నకు ఆ స్కోప్ లేదు, అసలు బట్టన్నకు ప్రోటోకాలే లేదు కదా. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి. మొన్న అంత పెద్ద ఎలక్ట్రిక్ బస్సులు, వాహనాలు ఓపెనింగ్ చేస్తుంటే బట్టన్న పోస్టర్ తెచ్చి అతికిచ్చిర్రు. బట్టన్న పోస్టర్ తెచ్చి అతికిచ్చే ప్రయత్నం చేసి, మీరు కావాలంటే ఇగో TR TV Telangana అని చెప్పి మన ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది, TR TV Telangana అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో ఒకసారి TR TV Telangana అని కొట్టు చూడుర్రి, బట్టనకు సంబంధించినటువంటి వీడియో ఉంటుంది. నాకు తెలిసి అది థర్డ్ వీడియోనో సెకండ్ వీడియోనో ఉంటుంది, అది మీకు క్లారిటీ వస్తుంది. అంటే ఇంత ఘోరమా? తెలంగాణ డిప్యూటీ ముఖ్యమంత్రి కదా, ఆయనకి ఎందుకు ప్రోటోకాల్ ఇస్తలేరు? Not only DCM, deputy ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి వర్గం ఉంటుంది కదా, అంటే బట్టన్న అంటే ఇష్టం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరెవరైతే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు కొంతమంది ఉంటారు కదా, బట్టన్న అంటే సన్నిహితమైనటువంటి వ్యక్తులు, బట్టన్న వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు, బట్టన్న సైన్యం అని పిలుస్తారు కదా, సైన్యం ఒక్కొక్కరికి ఒక్కొక్క సైన్యం ఉంటుంది. బట్టన్నను ఇష్టపడేటటువంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు చాలా మంది బట్టన్నను ఇష్టపడతారు. బట్టన్న ఇప్పుడు నేను నిజంగా చెప్తున్నా, బట్టన్న అంటే నాకు చాలా ఇష్టం, వ్యక్తిగతంగా ఇష్టం. సరే, పాలిటిక్స్ ఇవన్నీ వ్యవహారాలు పక్కన పెడితే రాజకీయాలలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు, అది వేరే విషయం. కానీ బట్టన్న వ్యక్తిగతంగా నాకు చాలా ఇష్టం, చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి. కానీ పాలిటిక్స్ విషయంలోకి వస్తే ఇలాంటి అంశాలు జరిగినప్పుడు ఖచ్చితంగా క్వశ్చన్ చేయాల్సిందే, వేరే ఆప్షన్ ఉండదు. బట్టన్న తప్పు చేసినా కూడా క్వశ్చన్ చేయాల్సిందే. కానీ భట్టి విక్రమార్కకు ఎందుకు అవమానం జరుగుతుంది అనేది ఇప్పుడు పెద్ద చర్చ. బట్టనను చూస్తే రేవంత్ రెడ్డి సార్ ఏమైనా భయపడుతుందా, ఏమైనా భయం వేస్తుందా? ఎందుకంటే ఆల్రెడీ 1 ఇయర్ పాలన పూర్తయిపోయింది, 1 ఇయర్ పాలన పూర్తయిపోయింది. 1 ఇయర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన దాదాపు 55% పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. మామూలు వ్యతిరేకత కాదు, 55% వ్యతిరేకత అంటే కేవలం 45% మాత్రమే పాజిటివిటీ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి గారి పైన. రేవంత్ రెడ్డి గారి పైన కూడా సర్వేలు చేస్తే 55% ఇంత వ్యతిరేకత తెచ్చిపెట్టుకున్నాడు. ఎన్ని హామీలు ఇచ్చిండు? 6 గ్యారెంటీలు 100 రోజుల్లో చేస్తాం, 420 హామీలు నెరవేరుస్తాం, భూకంపం బద్దలు కొడతాం, ఏ మొత్తం రైతు బంధు ఇస్తాం, రుణమాఫీ చేస్తాం, పెన్షన్ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్పి ముచ్చటి చెప్పిండు. ముచ్చటి చెప్పి అధికారంలోకి వచ్చిండు. సీన్ కట్ చేస్తే ఢిల్లీకి 20 నుండి 25 సార్లు పోయిండు, కానీ ఒక్కటి ఇప్పటిదాకా చేసినటువంటి పరిస్థితి లేదు. 200 యూనిట్ల కరెంటు అడపాదడపా చేసిండు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అడపాదడపా చేసిండు. ఇక అంతే. రుణమాఫీ కేవలం 60 నుండి 70% అయింది తప్ప మొత్తం రుణమాఫీ ఏమైనా కంప్లీట్ అయింది కాలే కదా. ఇవన్నీ కూడా చూస్తూ ముందుకు వచ్చినాం. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. ఇక రేవంత్ రెడ్డి ఇంకా అధికారం అంటే రేవంత్ రెడ్డి ఇంకా సీఎం పదవిలో ఉంటే కాంగ్రెస్ ఏమైనా డ్యామేజ్ కావచ్చు. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ని బట్టే, ఇప్పుడు ముఖ్యమంత్రి పర్ఫార్మెన్స్ని బట్టే కదా రాబోతున్నటువంటి ఎలక్షన్స్లో పబ్లిక్ ఓటేస్తారు. ఇప్పుడు ఒక నియోజకవర్గంలో పబ్లిక్ అంటే ఒక ఊళ్ళే పబ్లిక్ హామీలు ఇస్తారు ఎమ్మెల్యేలు. ఏమని హామీలు ఇస్తారు జనం? ఇప్పుడు ఎమ్మెల్యేలు అసెంబ్లీ ఎలక్షన్స్లో పోయి మీ ఊరుకు గుడి కట్టిస్తాం, బడి కట్టిస్తాం, బోరేపిస్తాం, మీ ఊర్లో మొత్తం ఇక మేము చెప్పేటటువంటి కార్యక్రమాలు అన్నీ చేస్తామని చెప్పి ఎమ్మెల్యే హామీ ఇచ్చి వస్తాడు. జనము 1 ఇయర్ వెయిట్ చేసారు. నిజంగానే ఎమ్మెల్యే సంవత్సరంలో చేస్తారు. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే 3 నెలల్లోనే చేస్తాం, కొంతమంది అయితే 100 రోజుల్లో మొత్తం కంప్లీట్ చేస్తే గుడే కడతాం, మొత్తం గుడి కంప్లీట్ చేస్తాను కూడా చెప్పిరట. ఎమ్మెల్యే ఏదైనా డెవలప్మెంట్ చేయాలంటే ఫస్ట్ ప్రభుత్వం దగ్గర నుండి ఫండ్స్ పోవాలి, పైసలు పోవాలి. అసలు ప్రభుత్వం దగ్గర పైసలే లేవు కదా.
ఒక నియోజకవర్గానికి ఒక 100 కోట్లు 200 కోట్లు శాంక్షన్ చేద్దామంటే పైసలు లేవు. పైసలు లేకపోతే శాంక్షన్ ఎక్కడికి వెళ్ళి అవుతాయి? నియోజకవర్గాల ఫండ్లు ఎట్లా పోతాయి, పైసలు ఎట్లా పోతాయి, ఎమ్మెల్యేలు ఎట్లా పనిచేస్తారు? ఇప్పుడు ఇదో పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. కాబట్టి ఎమ్మెల్యేలు కూడా చాలా మంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన వ్యతిరేకంగా ఉన్నారు. ఇంకా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలోనే ఉంటే మన దుకాణం బంద్ అయితే రాబోతున్నటువంటి ఎలక్షన్లో కూడా మనం ఓడిపోతామేమో, గెలవలేము. ఆల్రెడీ ఎమ్మెల్యేలు ఊళ్ళే పోతే జనము జాడిచ్చేది అనేటట్టు ఉన్నారు. అరే బాబు, నువ్వు ఏదేదో చెప్పినావు, నువ్వు రోడ్డు వేపిస్తాను, స్కూల్ కట్టిస్తాను, నీ కథ ఏమైంది, 1 year complete అయింది, ఇప్పటిదాకా మా ఊరు కూడా వత్తలేవు అని చెప్పి చాలా మంది జనం ఎమ్మెల్యేల పైన కూడా మండిపడుతున్నారు, వ్యతిరేకతతో ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేలకే క్లారిటీ లేదు. ఈ రాబోతున్నటువంటి ఈ ఎలక్షన్స్లో, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో అసలు సర్పంచ్ కాంగ్రెస్ వాళ్ళు గెలుతారా గెలవరా అనేటటువంటి డైనమాలో కూడా ఉన్నారు. ఎందుకంటే పెన్షన్ 4000 అని చెప్పి ఇయ్యలే, రైతు బంధు ఇయ్యలే, రుణమాఫీ మొత్తం కాలే, ఇవన్నీ పంచాయతీలు ఉన్నాయి కదా. 2500 రూపాయలు మహిళలకు అని చెప్పిర్రు, తర్వాత రేషన్ కార్డులు అని చెప్పిర్రు, అది చెప్పిర్రు, ఇది చెప్పిర్రు, అన్నీ చెప్పిర్రు కదా. మరి ఎట్లేస్తారు ఓట్లు? నేను అదే చెప్తున్నా, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ని బట్టి, ముఖ్యమంత్రి పర్ఫార్మెన్స్ని బట్టి జనం ఓట్లేస్తారు. కాబట్టి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ 55% నెగిటివిటీ ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డిని కనుక ఒకవేళ ఈ నెగిటివిటీ ఇక రేవంత్ రెడ్డి ఉంటే ఇబ్బంది అవుతుంది అనేటటువంటి భావనలో హైకమాండ్ గిట్లా రేవంత్ రెడ్డి వద్దు, వేరే వాళ్ళని తీసుకుందాం ముఖ్యమంత్రిగా, రేవంత్ రెడ్డిని మారుద్దాం అనేటటువంటి ఆలోచన వస్తే సెకండ్ ఆప్షన్ ఎవరున్నారు తెలంగాణలో? 100% భట్టి విక్రమార్క. భట్టి విక్రమార్క తప్ప వేరే ఆప్షన్ లేదు. ఉంటే భట్టి విక్రమార్క, లేదంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి. కాబట్టి నా సీఎం సీటుకు ఎక్కడ భట్టి విక్రమార్క ఎసరు పెడతాడో, ఎక్కడ భట్టి విక్రమార్క నా సీఎం సీటును లాగుతాడో, ఎందుకంటే భట్టి విక్రమార్క సీఎం సీట్లో ఉంటే బాగానే ఉంటుంది. ఎందుకంటే భట్టన్న 30 years industry, Bhattanna senior leader, ఎప్పటి నుండో కాంగ్రెస్ పార్టీలో ఆరితేరి ఉన్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్ తరతరాలను చూసినటువంటి వ్యక్తి ఆయనే. అంటే ఒక తరాన్ని ఇప్పుడు 10 సంవత్సరాలు కేసీఆర్ అరాచకం చేస్తుంటే కాంగ్రెస్లో భరిస్తూ భరిస్తూ వచ్చింది కదా భట్టన్న. గతంలో ఎప్పటి నుండో భట్టి విక్రమార్క చాలా సీనియర్ లీడర్, పాతకాలం మనిషి భట్టన్న, కాంగ్రెస్ పార్టీలో ఆరితేరు ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి భట్టన్నకు రాజకీయాలు ఎట్లా చేయాలో తెలుసు, పాలిటిక్స్ ఎట్లా చేయాలో తెలుసు, పాలిటిక్స్ ఎట్లా ప్లే చేయాలో కూడా తెలుసు. ఒకవేళ భట్టి విక్రమార్కకు ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఎట్లా వ్యవహరించాలో, ఏ విధంగా ముందుకు పోవాలనేటటువంటి మొత్తం అవగాహన భట్టన్నకు ఉంటుంది. కాబట్టి ఈ సీనియర్ లీడర్, కాంగ్రెస్లో కీలకమైనటువంటి నేత కాబట్టి, ఇంకోటి రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ కృషి చేసినటువంటి వ్యక్తి భట్టి విక్రమార్కనే కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి. రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ పాదయాత్ర భట్టన్ననే చేసిండు. ఖమ్మం తిరిగిండు, భూపాలపల్లి సైడ్ మొత్తం కూడా పాదయాత్ర చేసినటువంటి కార్యక్రమం చేసిండు కదా గెలవడానికి. ఆయన వంతు సహాయం చాలా చేసిండు ప్రభుత్వం, అది ప్రభుత్వం రావడానికి కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి భట్టి విక్రమార్క, సీనియర్ లీడర్ కూడా. కాబట్టి రేవంత్ రెడ్డిని కనుక ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి తప్పిస్తే తప్పనిసరి పరిస్థితులలో ఇక రేవంత్ రెడ్డి ఉంటే కాంగ్రెస్కి ఇంకా డ్యామేజ్ అవుతుంది, ఇబ్బంది పడతామేమో. వీడికే రేవంత్ రెడ్డి పైన నెగిటివిటీ ఉంది కాబట్టి ఎమ్మెల్యేలు కూడా కొంత నెగిటివిటీతో ఉన్నారు. ఇక రేవంత్ రెడ్డి మాకు ఫండ్స్ ఇస్తలేరు, మాకు నియోజకవర్గానికి పైసలు వస్తలేవు, అంటే మా దగ్గర పైసలు లేవు అంటుండు, మరి మాకు కూడా ఇబ్బంది అవుతుంది కదా అనే భావనలో ఎమ్మెల్యేలు ఏమైనా తిరగబడితే ఉన్నటువంటి సెకండ్ ఆప్షన్ భట్టి విక్రమార్కనే కదా. మరి ఎక్కడ భట్టి విక్రమార్కన కుర్చీలు ఆగుతాడో, ఎక్కడ భట్టి విక్రమార్క ఈ ఎమ్మెల్యేలతో ఏమైనా మాట్లాడుకొని, లేకపోతే ఎమ్మెల్యేలు భట్టి విక్రమార్కతో ఏమైనా అప్రోచ్ అయ్యి నా సీటుకి ఏమైనా ఎసరు పెడతారేమో అనేటటువంటి బాధతోటి కూడా భట్టన్నకు ఈ ప్రోటోకాల్ ఇవన్నీ వ్యవహారం ఏమన్నా రేవంత్ రెడ్డి ఏమన్నా కుట్ర చేసి ఉండొచ్చు కదా.
లేకపోతే రేవంత్ రెడ్డి గారికి బట్టన్న అంటే మన భయమై ఉండొచ్చు కదా, లేకపోతే మనం వణుకుతున్నాడు, ఇక ఇట్లా వణుకుతుర్రు బట్టన్న అంటే వీళ్ళకి పడతలేదు ఎందుకో. ఓన్లీ ఇదే కాదు కదా, ఓన్లీ వరంగల్కి సంబంధించినటువంటి సభ ఈ మీటింగ్ గురించే కాదు నేను చెప్పేది. ఒకసారి మొన్ననే గీసుకుండకి సంబంధించినటువంటి మీటింగ్లో, గీసుకొండ మీటింగ్లో బట్టన్న గీసుకొండలో మీటింగ్ పెడతాడు. గీసుకొండ మండలం సంథింగ్ ఏదో విలేజ్లో మీటింగ్ పెట్టాడు బట్టన్న. మీటింగ్ పెడితే కొండ సురేఖ రాలే, సీతక్క రాలే, అసలు మంత్రులు రానే రాలే, పొన్నం ప్రభాకర్ కూడా రాలే. ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి ఒక కాన్స్టిట్యున్సీకి పోతే మంత్రులు రావాలి, ఎమ్మెల్యేలు రావాలి, ఎంపీలు రావాలి, ఎమ్మెల్సీలు రావాలి, అందరు రావాలి. కానీ ఎవరు రాలే. ఓన్లీ బట్టన్న ఒకటే మాట్లాడుతూ ముందుకు వస్తున్నాడు. మళ్ళీ బట్టన్న మాట్లాడుతుంటే జనం వెళ్ళిపోతుర్రు. అంటే ఇంత అవమానిస్తారా ఒక మనిషిని, ఇంతగానం ఇబ్బంది పెడతారా? అంటే ఏందన్నట్టు రేపటి రోజు బట్టన్న ఎక్కడ ముఖ్యమంత్రి అవుతాడో, బట్టన్న ముఖ్యమంత్రి అయితే రేవంత్ రెడ్డి సీఎం సీటు చిరిగినట్టే కదా, ఇబ్బంది అవుతుంది కదా. అట్లని చెప్పి రేవంత్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి బ్యాచ్ బట్టనని ఏమైనా పక్కన పెడుతుర్రా, లేకపోతే కావాలనే భట్టి విక్రమార్కని ఏమైనా టార్గెట్ చేస్తురా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క వినబడుతున్నది. ఎందుకంటే సీనియర్ లీడర్ ఆల్మోస్ట్ నాకు తెలిసి బట్టన్న వెనకాలనే ఉంటారు. ఎందుకంటే సీనియర్ లీడర్లు అందరూ ఒకటే తరహాలో ఉంటారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి పీసీసీ అవ్వడమే వీళ్ళకి ఇష్టం లేదు. అంతెందుకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం కూడా సీనియర్ లీడర్లకు ఇష్టం లేదు. వాస్తవానికి చెప్పాలంటే రేవంత్ రెడ్డి పేరు సీల్డ్ కవర్లో వచ్చినప్పుడు చాలా మంది సీనియర్ లీడర్లు ఫీల్ అయ్యారట, అరే ఆయనకి ఎట్లిస్తారు, ఆయన ఏమైనా ప్రభుత్వంలో ఎప్పుడైనా మంత్రి పదవిలో ఉన్నాడా, ఎప్పుడైనా ఆయన ఎంపీనా, లేకపోతే ఆయన ఏమన్నా ముఖ్యమంత్రి పక్కన ఎప్పుడైనా ఉన్నాడా? ఇప్పుడు అట్లీస్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎవరికి తెలుస్తుంది? ఇంకా మల్లారెడ్డికి సీఎం పదవి ఇచ్చినా కూడా ఆయన నిర్వహిస్తాడు, ఎందుకంటే మల్లారెడ్డి మంత్రిగా పనిచేసిండు. అట్లనే మల్లారెడ్డి ప్రభుత్వంలో ఉన్నాడు, అంటే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మల్లారెడ్డి ఆ ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉన్నాడు కాబట్టి మల్లారెడ్డికి అడ్మినిస్ట్రేషన్ ఎట్లా చేయాలి ఏంటనే తెలుస్తుంది, క్యాబినెట్ హోదా కాబట్టి. రేవంత్ రెడ్డి ఎప్పుడైనా క్యాబినెట్లో ఉన్నాడా? రేవంత్ రెడ్డి ఎప్పుడైనా అధికార పార్టీలో ఉన్నాడా? రేవంత్ రెడ్డి అధికార పార్టీ పక్కన పెడితే రెండోసారి, ఒకసారి ఎంపీ ఒకసారి ఎమ్మెల్యే అంతే కదా. రేవంత్ రెడ్డి ఏమన్నా పెద్ద పెద్ద రాజకీయాలు చేసి వచ్చినటువంటి వ్యక్తి, సరే చిన్న స్థాయి నుండి ఎదుగుతూ ఎదుగుతూ పైకి వచ్చింది ఓకే, కానీ పెద్ద ఎత్తున పాలిటిక్స్లో భట్టి విక్రమార్క లెక్క పండితుడేం కాదు కదా, 30 years industry ఏం కాదు కదా. ఇప్పుడు ఒకటే ఒకటి బట్టన్ అంటే ఎందుకు భయం అవుతుంది? ఎందుకు భట్టి విక్రమార్కకు ప్రోటోకాల్ ఇస్తలేరు? ప్రోటోకాల్ విషయంలో ఎందుకు బట్టన్న విషయంలో ఫెయిల్ అవుతున్నారు? నేను ఇదొకటే అడుగుతున్నా. మీకు గుర్తులేదా భట్టి విక్రమార్క తెలంగాణకు ఉప ముఖ్యమంత్రి అనే విషయం మీకు గుర్తులేదా? మీరు వరంగల్లో బట్టనని ఎట్లా అవమానిస్తారు? ఆయన పోస్టులు ఎట్లా అతకబెడతారు? Not only ఇక్కడ, చాలా చాలా అంశాలలో. అదే వరంగల్ సభలో ఒకసారి ప్రజాపాలనకు సంబంధించినటువంటి సభ, ఆ ప్రజాపాలన సభలో కూడా అదే ఏంది 1 year పాలన కంప్లీట్ అయింది కదా, ఆ 1 year పాలన కంప్లీట్ అయిన సందర్భంలో భట్టి విక్రమార్క ఫోటో ఫ్లెక్సీల పైన లేవు. అది కూడా పెద్ద ఇష్యూ నడిచినప్పుడు బట్టన్న ఫోటో ఫ్లెక్సీల పైన లేవు, ఓ కొండ సురేఖ ఫోటో పెద్ద పెద్దయి, పొన్నం ప్రభాకర్ ఫోటో పెద్ద పెద్దయి, రేవంత్ రెడ్డి ఫోటోలు పెద్ద పెద్దయి, బట్టన్న ఫోటోలు మాత్రం ఉండేవి దాంట్లో. ఆ రోజు బట్టన్న చాలా ఫీల్ అయ్యి ఆ మీటింగ్లో బట్టన్న యాక్టివ్గా ఉండలేకపోయింది అనేది కొంత వినబడినటువంటి చర్చ. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తాయి కదా, కొన్ని లీక్స్ వస్తాయి, చర్చలు వస్తాయి కదా, దాంట్లో ఇది కూడా వినబడినటువంటి చర్చ. అరే ఇంత ఘోరం ఎందుకంటే బట్టన్న దళితుడనా? ఒక దళిత బిడ్డ కాబట్టి మీరు గౌరవం ఇస్తలేరా ఎట్లా?
లేకపోతే ఒక దళితునికి మంత్రి పదవి అంటే ఈ డిప్యూటీ ముఖ్యమంత్రి చేయడం ఏంది, ఉప ముఖ్యమంత్రి చేయడం ఏంది, లేకపోతే ఈయన కథ ఏంది అని చెప్పి అట్లేమని అనుకుంటుర్రా? ఎంత ఘోరం చూడుర్రి. ఇదే కర్ణాటక రాష్ట్రం, మన తెలంగాణ పక్కనే కదా కర్ణాటక. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి, కర్ణాటకలో ముఖ్యమంత్రి ఎవరు, సీఎం ఎవరు? సిద్ధరామయ్య. డిప్యూటీ ముఖ్యమంత్రి ఎవరు? D.CM DK Shivakumar. Siddaramaiah కంటే ఎక్కువ పర్ఫార్మెన్స్ డిప్యూటీ ముఖ్యమంత్రి చూపిస్తాడు అక్కడ. సిద్ధరామయ్య ఆయన వ్యవహారంలో ఆయన ఉంటాడు, కానీ D.CM deputy CM DK Shivakumar కర్ణాటకను షేక్ చేస్తాడు. సిద్ధరామయ్య కంటే ఎక్కువ యాక్టివ్గా ఉంటాడు, ఆయన ఎక్కువ ప్రెస్ మీట్లు పెడతాడు, చురుగ్గా పాల్గొంటాడు, అన్ని కార్యక్రమాలపైన సిద్ధరామయ్య చాలా గట్టిగా ఉంటాడు. సారీ, డీకే శివకుమార్ చాలా గట్టిగా ఉంటాడు. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ చూసుకొని పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రికి ఎంత హోదా ఉంటుంది, ఎంత హుందాతనం ఉంటుంది, ఆయన ఓన్ డిసిషన్ తీసుకునేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అందుకు డీకే శివకుమార్ కూడా సిద్ధరామయ్య కంటే ఎక్కువ ఓన్ డిసిషన్స్ తీసుకుంటాడు, ఎందుకంటే ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి, ఓన్ డిసిషన్ తీసుకునేటటువంటి రైట్స్ ఉంటాయి, అర్హత ఉంటాయి, ఆయన కూడా సీఎం కాబట్టి. కానీ మన తెలంగాణలో మన బట్టనకు ఓన్ డిసిషన్ తీసుకునేటటువంటి అర్హత లేదు, ఎందుకంటే మొత్తం ముఖ్యమంత్రి చేతిలోనే కదా. రేవంత్ రెడ్డి సార్ ఏది చెప్తే అదే చేయాలి, రేవంత్ రెడ్డి ఎట్లా చెప్తే అట్లనే చేయాలి, మొత్తం ఇదే అంశం. కాబట్టి ఎందుకో రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకత వస్తే రేపటి రోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి కనుక పోతే సెకండ్ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అవుతాడేమో. కాబట్టి బట్టనకు ఛాన్స్ ఇవ్వద్దు, బట్టనకు ఛాన్స్ ఇవ్వద్దు. మళ్ళీగా రెడ్డే కావాలన్నట్టుగా రెడ్డే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళే ఉండాలి తప్ప మన దళిత బిడ్డ మన బట్టను ఉండొద్దు అన్నట్టుగా ఏమైనా కుట్రో గిట్టో జరిగితే జరగవచ్చు, మనమేం చెప్పలేం కదా. ఎంతసేపు వాళ్ళే ఉండాలి. ఇక మేము మాదే రాజ్యాధికారం, మేమే రాజ్యంలో ఉండాలి, మేమే కూర్చోవాలి. అప్పుడు వెలుమోళ్ళు ఉన్నారు మన కేసీఆర్ సారు, ఇప్పుడు మా రెడ్డోళ్ళే ఉండాలి, బీసీలు రాజ్యాధికారంలోకి రావద్దు, ఎస్సీలు రావద్దు, ఇక మేమే ఉండదా, ఏమన్నా ఉండదా చెప్పుర్రి. ఎందుకు బట్టను చూసి భయపడుతుర్రు? బట్టను చూసి ఎందుకు వణుకుతుర్రు? D.CM అంటే ఎందుకు భయం అవుతుంది మీకు? D.CM అంటే ఎందుకు భయం అవుతుంది? దళిత ముఖ్యమంత్రి, దళిత సీఎం అంటే ఎందుకు భయం అవుతుంది? D.CM దళిత సీఎం అంటే ఎందుకు భయం అవుతుంది? దీనికి సమాధానం చెప్పండి. ఎందుకు భయం అవుతుంది? ఎందుకు ప్రోటోకాల్ ఇస్తలేదు? ఒకసారి యాదగిరి గుట్ట కాడ ఏదో తలంబ్రాలు సంథింగ్ ఆ నరసింహస్వామికి సంబంధించిన ఆలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుర్చీ మీద కూర్చుంటాడు, ముఖ్యమంత్రి వాళ్ళ సతీమణి కుర్చీ మీద కూర్చుంటారు, మంత్రులు కుర్చీల మీద కూర్చుంటారు, మా బట్టన్నను మాత్రం కింద కూర్చోబెట్టిర్రు. ఆ రోజు మా బట్టన్న ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిండు, మాకు కొంత బాధ అనిపించింది, అయినా కూడా బట్టన్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిండు. బట్టన్ ఏం చెప్పిండు, లేదు లేదు నేను దేవుణ్ణి కింద కూర్చొని ప్రార్థించిన, నేను దేవుణ్ణి కింద కూర్చొని నేను నా కోరికలన్నీ కోరుకున్నా, సో అట్లేం లేదు, మీరు ఇబ్బంది పడవద్దు, నేను అట్లా అలాంటి వ్యక్తి కాదు, నేను నిజంగా ఇబ్బంది పడితే నేను ఎవరిని సహించేటటువంటి వ్యక్తిని కాదని చెప్పి బట్టన్న కూడా బాధపడ్డాడు. బట్టన్న కొంత చింతించినటువంటి దాఖలాలు మేము చూసినాం. ఎందుకంటే ఎస్ నేను ఒక గిరిజన బిడ్డగా 100% అడుగుతా, బట్టన్న ఎందుకు అవమానిస్తున్నారు అని చెప్పి. బట్టన్న ముఖ్యమంత్రి అవడం మీకు ఇష్టం లేదా, లేకపోతే బట్టన్న డిప్యూటీ సీఎం ఉండడమే మీకు ఇష్టం లేదా? ఆయన ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు? అన్ని విషయాలలో మీరు చూడుర్రి, స్టార్టింగ్ నుండి ఎండింగ్ దాకా 1 year పాలన మొత్తం చూడుర్రి, బట్టన్న పెద్దగా కనబడడు మీకు. ఎంతసేపు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి. మరి ఆయనకి D.CM ఉండేందుకు ఇక తీసేయరు, మరి బట్టన్న పదవి తీసేయరు, మీరే చూసుకోరు. అది కూడా డిప్యూటీ ముఖ్యమంత్రి పదవి కూడా రేవంత్ రెడ్డికే ఇచ్చేయరు.
ఏ అర్హత ఉండదా భట్టన్నకు? ఏ అర్హత ఉండదా? అసెంబ్లీలో కూడా భట్టన్న నోరు నొక్కేసేటటువంటి కార్యక్రమాలు చేసేది చాలాసార్లు. భట్టన్న ఏదైనా మాట్లాడితే దాన్ని కాంట్రవర్సీ చేసేటటువంటి ప్రయత్నం చేసిరు సొంత పార్టీకి సంబంధించిన నేతలే. గట్ల మాట్లాడతావా, గట్ల చెప్తావా అని చెప్పి అన్ని మళ్ళీ మొత్తం బట్టన మీద నెట్టేసిరు. ఏది ఎంత ఖర్చు పెట్టిరు, 1,20,000 కోట్లు అప్పు చేసినట్టు కదా అంటే అది భట్టి గారికి తెలుసండి. భట్టి గారికి ఎట్లా తెలుస్తుంది? ముఖ్యమంత్రి కదా తెలవాల్సింది, మంత్రులకు కదా తెలవాల్సింది, అందరికీ తెలవాలి కదా. భట్టన్నకి ఎట్లా తెలుస్తుంది? అంటే ఆయన ఆర్థిక శాఖ మంత్రి అయినంత మాత్రం మొత్తం ఆయనకి తెలవాలని రూల్ ఉంది ఏమన్నా? ప్రభుత్వం కదా తీసుకునేది. ప్రభుత్వంలో మంత్రులు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు, ఎంపీలు వస్తారు, అందరు వస్తారు. మరి మీరు అందరూ కూడా సమాధానం చెప్పాలి కదా. కాబట్టి ఏదో నడుస్తుంది, భట్టన్న పైన ఏదో కుట్ర జరుగుతుంది, భట్టి విక్రమార్క ఎక్కడ ముఖ్యమంత్రి అవుతాడో అనేటటువంటి బాధతో భట్టనను చూసి వణుకుతా ఉన్నారు కొంతమంది అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.